జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మ సందేశము ఏమిటో విందామండి. ఈ పెట్టె ఇప్పుడే తెరిచి చూడు బిడ్డ, ఇందులో అద్భుతం ఉంది. ఆ అదృష్టము అద్భుతము అనేది నీకు మాత్రమే. ఈ పెట్టెలో ఉన్న అద్భుతాలు ఏమిటో వారాహి అమ్మ మనకి ఏమి చెబుతున్నారో తెలుసుకుందామా ఫ్రెండ్స్. వారాహి అమ్మ ఈ అద్భుతాల గురించి ఒక కథ రూపంలో చెబుతున్నారు. అదేమిటో తెలుసుకుందాము. పూర్వం రోజుల్లో మునీశ్వర్లు తపస్సు చేసుకొని ఊరూరా తిరుగుతూ ఉండేవారు. అతనికి గొప్ప శక్తి కూడా ఉందండి. ఆయన అడవుల్లో తపస్సు చేసుకుంటూ అడవుల దగ్గర ఉన్న ఊళ్ళల్లో తిరుగుతూ ఉంటారు. ఆయనకి ఇల్లు కానీ స్థలం కానీ ఏమీ లేవు. ఆయన ఆ ఊరిలోకి వెళ్ళినప్పుడు పెద్ద చెట్టు దగ్గర కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. ఆ ఊళ్ళో జనాలు ఆయన దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. ఆయన దగ్గర ఒక పాత జోలీ లాంటి సంచి ఉండేది. అందులో ఏమి ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ అందులో ఇంచి కొన్ని వస్తువులు తీసి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఆ ఊరిలో ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో దెబ్బతిని ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆయన ఆ ముని దగ్గరికి వెళ్ళి జరిగిన పరిస్థితి చెప్పి బాధపడతాడు. అప్పుడు ఆయన దివ్యదృష్టితో చూసి సంచిలో ఇంచి ఒక వస్తువు తీసి అతనికిచ్చి, ఇది మీ ఇంట్లో ఉంచు అని, అన్నీ కూడా సర్దుకుంటాయి అని చెప్పాడు. అతను ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి ఇచ్చిన వస్తువు ఒక చిన్న పెట్టె. ఆ వ్యాపారి ఇందులో డబ్బులు ఉంటాయని ఆశపడి ఇంటికి వెళ్ళి దేవుడి గదిలో పెట్టి పూజ చేసి ఆ పెట్టె తీసి చూస్తాడు. అందులో అతనికి మూడు వస్తువులు అనేవి కనిపిస్తాయండి. ఒకటి గడియారం, రెండు నాణెం, మూడోది ముత్యము ఉంటాయి. ఇవి ఎందుకు ఇచ్చారు ఈ మునీశ్వరుడు అని ఆలోచిస్తూ అతనికి రాత్రంతా కూడా నిద్ర అనేది పట్టదు. ఉదయమే అతడు ఆతృత ఆపుకోలేక ఆ ముని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు ఆ ముని, ఇంతవరకు నేను ఎవరికి ఇచ్చినా వారు తిరిగి వచ్చి నన్ను అడగలేదు. అందరూ నన్ను పిచ్చివాడు అని అన్నారు. నీవు వచ్చి నన్ను అడుగుతున్నావు కనుక వీటి గొప్పతనం గురించి చెబుతున్నాను విను అని అంటాడు. గడియారము అనేది కాలానికి ప్రతీక. నీకు టైం కలిసి వచ్చినప్పుడు మనం ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడు కనుక మనం బద్ధకంతో ఉండి మన విలువైన సమయాన్ని కనుక వృధా చేసుకుంటే ఆ సమయము అనేది మనకి అసలు ఇంకా తిరిగి రాదు. ఏ సమయంలో ఏమి చేయాలో అప్పుడు అదే చేయాలి. అప్పుడు నిర్లక్ష్యం చూపితే మనము జీవితాన్ని కోల్పోతాము. ఇక రెండోది నాణెము. ఇక నాణ్యాలు అంటే లక్ష్మీదేవి ప్రతీక. ధనము మన దగ్గర ఉన్నప్పుడు లెక్క లేకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఉపయోగం లేని ఖర్చులు చేయటం వల్ల మనము ఆర్థికంగా నష్టపోతాము. అలాగే దేవుణ్ణి కూడా నిర్లక్ష్యం చేయకూడదు.
లేనిపోని ఆర్భాటాలకు పోకూడదు. డబ్బును మనము సేవ్ చేసుకోవాలి. ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేస్తే ఆ సహాయమే నీ కష్ట సమయంలో నీకు ఉపయోగపడుతుంది. ఇక ముత్యము. ఇక్కడ ముత్యము అంటే మనం ఎప్పుడూ కూడా ముత్యం లాంటి మాటలు మాట్లాడాలి. ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. మన మాటే మనకి శక్తి కావాలి. మన మాటతో 10 మందిని కూడా మన ఆధీనంలో ఉంచుకోవాలి. ప్రేమగా మాట్లాడితే శత్రువు కూడా మిత్రుడు అవుతాడు. మంచి మాటతో మనం దేన్నైనా సాధించవచ్చు. అప్పుడు ఆ వ్యాపారి, మరి ఈ మూడు కలిగి ఉండటం వల్ల లాభమేమిటి అంటే, ఈ మూడు విలువైన వస్తువులు ఆభరణాలుగా కలిగిన మనిషి జీవితంలో నష్టపోడు. అలాంటి వారి జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది అని వారాహి అమ్మ మంచి సందేశాన్ని మనకి అందించారండి. ఈ వీడియో కూడా మనకు మీ అందరికీ కూడా నచ్చి ఉంది అని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.